హలో అందరికీ, చికెన్ మటన్ టేస్ట్లకి ధీటుగా నిలిచే ఒక మంచి వెజ్ కర్రీ ఏంటో తెలుసా? పుట్టగొడుగుల కర్రీ. అదేనండి mushroom curry. చాలామంది పుట్టగొడుగుల కర్రీ అంటారు కదా, అది. అసలు కొంచెం కూడా వంట రాని వాళ్ళు కూడా పదే పది నిమిషాలు తయారు చేసుకుని ఒక మంచి కర్రీ, అలానే నాన్ వెజ్ కర్రీస్కి ధీటుగా నిలిచి మంచి స్మెల్ మంచి టేస్ట్నిచ్చే ఈ మష్రూమ్ కర్రీని మీరు తయారు చేసేయండి. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా మీరు బయట నుంచి తీసుకొచ్చిన మష్రూమ్ ప్యాకెట్ని ఈ విధంగా వాటర్లోకి యాడ్ చేసుకుని, వాటర్లోకి కూడా కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసుకుని పైనున్న ఈ విధంగా నీట్గా బ్రష్ చేసుకుంటా దీన్ని వాష్ చేసుకోవాలి. దీనిలో అక్కడక్కడ కొంచెం మట్టి ఉంటుంది, ఆ మట్టి పోయే వరకు చక్కగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసిన తర్వాత కాస్తంత డ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీటిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్లోకి మీరు సన్నగా చిలికలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మరీ లావుగా అస్సలు కోయద్దు, చాలా చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇంకా దాంతోపాటు కొంచెం అంత కరివేపాకు, కొంచెం అంత పుదీనా, సన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్టు, అలానే ఒక మూడు నాలుగు టీ స్పూన్ల వరకు మంచి పెరుగు యాడ్ చేసుకోవాలి. మరీ పుల్లటి పెరుగు అసలు యాడ్ చేయొద్దు, ఫ్రెష్గా ఉన్న పెరుగు. అలానే ఇందులోకి కొంచెం అంత సాల్ట్, సాల్ట్తో పాటు పసుపు, అలానే కారము, మీరు తినే టేస్ట్ని బట్టి కాస్తంత కారం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చేత్తో చక్కగా నీట్గా అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులోకి మీరు ఎక్స్ట్రా వాటర్ ఏం పోయక్కర్లేదు. దీనిలోకి ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే యాడ్ చేసుకుని మరోసారి చక్కగా మిక్స్ చేసుకోండి. దీనిలోకి ఎక్స్ట్రా వాటర్ కానీ ఇంకా ఏం అవసరం లేదు, ఒట్టి నూనె ఉంటే మాత్రం సరిపోతుంది. మనం ఇందులోకి పెరుగు యాడ్ చేసాం కదా, ఆ పెరుగు యాడ్ చేస్తే సరిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ ఏం అక్కర్లేదు. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న ఈ మొత్తాన్ని ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇది నానేలోపు వేరొక ప్యాన్లోకి ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని అందులోకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుని వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న చెక్క ముక్క, అలానే ఒకే ఒక ఇలాచి యాడ్ చేసుకుని వేయించేసుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత మీరు ఆల్రెడీ మంచిగా మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మష్రూమ్ ముక్కలు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ మిక్స్ చేసుకున్నది ఈ మొత్తాన్ని ప్యాన్లోకి యాడ్ చేసుకుని ఒక్కోసారి నీట్గా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఎక్స్ట్రా వాటర్ కానీ ఏం యాడ్ చేయొద్దు, ప్లెయిన్ కానీ మీరు ఏ విధంగా మ్యారినేషన్ చేసుకున్నారో సేమ్ అది మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకుని మూత పెట్టుకుని పది నిమిషాలు వదిలేస్తే దీనిలో వాటర్ మొత్తం బయటకు వచ్చేసి చక్కగా cook అవుతుంది. ఒకవేళ మీకు వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అయిపోతే చాలా ఈజీగా cook చేసుకోవచ్చు. ముందేసి వెనకేసి ఏం అక్కర్లేదు. ఒకటేసారి ముక్కలను నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, మసాలాలు అన్నీ యాడ్ చేసుకుని కలిపెట్టేసుకుని ఆయిల్ వేసుకుంటే చాలు. పదే పది నిమిషాలు మీకు మంచి కర్రీ రెడీ అయిపోతుంది.
అలానే ఇందులోకి ఉప్పు మాత్రం చాలా అంటే చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. ఉప్పుతో పాటు మసాలా కూడా తక్కువ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఫస్ట్ ముక్కలన్నీ కట్ చేసేటప్పుడు చాలా ఎక్కువ అనిపిస్తుంది, హెవీగా అనిపిస్తుంది కర్రీ మొత్తము. కానీ పది నిమిషాలు అయిన తర్వాత ఈ కూర మొత్తం ఉడికి ఉడికి ఆ మష్రూమ్స్ సైజు మొత్తం చాలా చిన్నగా తగ్గిపోతుంది. అప్పుడు ఉప్పు ఎక్కువైపోతుంది, అలానే మసాలా కూడా ఎక్కువైపోతుంది. ఉప్పు మాత్రం ఈ కర్రీకి చూసుకుని కొంచెం తక్కువ ఉండేలాగా చేసుకోండి. పది పదిహేను నిమిషాల పాటు మీరు కర్రీని చక్కగా వదిలేస్తే సిమ్లో పెట్టుకుని మంచి కర్రీ రెడీ అయిపోతుంది. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి బాగుంటుంది, రోటీ, పుల్కా, చపాతీ అవన్నిటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా చక్కగా మంచి రెసిపీ చేయాలంటే ఇది the best అని చెప్తాను. అంత మంచి కుదురుతుంది. చికెన్ మటన్తో పోటీ పడి ఒక మంచి వెజ్ కర్రీ అంటే ఇది మాత్రమే చెప్తాను నేనైతే. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.